அம்மா என் தாய் போலாகிடும்.
நான் போன பின்னும் நீ
వాడిపోనిది స్నేహం ఒకటే, విడిపోనిది.
హాయ్, అందరికీ నమస్కారం. సుజాతని థియేటర్లోకి తీసుకెళ్ళి 1.5 అవర్ అవుతుంది. సో లోపల నుంచి పెయిన్స్ మాకు బయట వినపడుతూ ఉన్నాయి. నిజంగా చెప్పాలంటే ఆ బాధని పాపం తను ఎలా తట్టుకుంటుందో కానీ మాకైతే చాలా పెయిన్ఫుల్గా చాలా బాధగా ఉంది. నేను మా అమ్మ చాలా టెన్షన్గా బయట కూర్చున్నాం. సో my God, ఈ సిచ్యువేషన్ అమ్మ.
Beautiful moments.
తెలిసిందా? తెలిసిందా ఇప్పుడు?
Smile.
Smile smile.
Super Sujatha smile.
Labour రూమ్లో కూడా స్మైలే రాదు.
లేదు, ఎంత క్యూట్ ఉందో.
ఈ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందంటే ఒక పక్క ఆనందం, ఒక పక్క కన్నీళ్ళు. ఈ సిచ్యువేషన్ తను ఎత్తుకొని చూస్తూ. సో బేబీ స్టెమ్ సెల్స్ని కలెక్ట్ చేయడం జరిగింది. సో వీటి గురించి, వీటి ఉపయోగం గురించి నేను స్పెషల్గా ఒక వీడియో చేస్తాను. ఇప్పుడున్న కంగారులో కొంచెం కష్టమే.
ఇది వచ్చేసి మదర్ శాంపిల్స్ 2.
ఏడుస్తున్న సుజాత ఎందుకు ఏడుస్తుంది?
ఎప్పుడు నవ్వే సుజాత ఇలా ఏడుస్తూ కనిపిస్తుంది మనకి.
ధైర్యంగా వెళ్ళి ధైర్యంగా వచ్చింది, కాకపోతే కొంచెం టైం తీసుకుంది అంతే.
తీసుకొస్తున్నారు.
పాప పైన ఉంది నాన్న, తీసుకొస్తారు.
ఆగండి ఆగండి ఆగండి. తను అక్కడ ఉంటాడు ఫస్ట్.
நான் போன பின்னும் நீ.
வாழ வேண்டும் எந்த மூச்சு உனக்குள்ளும் உண்டு.
మేడం ఏం చెప్పారు సార్? అబ్జర్వేషన్ చెప్పారా?
సాయి సాయి అంటుంది వాడు కూడా.
పెట్టు చిన్న పాపకు ముద్దు.
ముద్దు
పెడతానా?
ఇట్లాను ఇట్లాను ఇట్లాను. అత్త పెట్టాలి.
వెరీ
ఇప్పుడు ఆల్రెడీ చెక్ చేశారు, మళ్ళీ 6
ఫీడింగ్ టెక్నిక్స్ నిన్న చెప్పారు కదా.
ఇట్లా అంటే ఇట్లా పట్టుకోవాలి అంతే.
చెల్లి.
డౌట్ ఉన్నా కానీ చెప్పాలి.
మొత్తం ప్యాక్ చేసిన తర్వాత అప్పుడు ఎత్తుకోవాలి.
పాప పుట్టి ఇప్పటికీ అవర్స్ అవుతుంది. అందుకే బ్యూటిఫుల్ ఒక మూమెంట్ని ఎందుకు రికార్డ్ చేస్తున్నానంటే చూపిద్దామని. తల్లి ప్రేమ పుట్టిన బిడ్డ మీద ఎలా ఉంటుందని నాకు ఈ సీన్ చూస్తుంటే నిజంగా కన్నీళ్ళు వచ్చేస్తున్నాయి. నిజంగా సృష్టిలో ఏదైనా ఉంది అంటే తల్లి ప్రేమకు మించిన ఇది లేదు నిజంగా. సో గుడ్, హ్యాపీ. అందుకే ఒక్కసారి మళ్ళీ మా అమ్మని గుర్తు చేసుకున్నాను. ఇవన్నీ చూస్తుంటే ఒకసారి మళ్ళీ మా అమ్మ పక్కనే ఉంది, హగ్ చేసుకున్నాను. సో చూపిస్తా చూడండి ఆ సీన్ ఒకసారి. చక్కగా బేబీని అలా హగ్ చేసుకొని ఈ ప్రపంచాన్ని మర్చిపోయి వీళ్ళిద్దరే అలా హ్యాపీ స్లీప్. నాకు తెలిసి సుజాత ఇన్ని సంవత్సరాల్లో ఇంత డీప్ స్లీప్లో ఇదే నేను ఫస్ట్ టైం చూస్తున్నా. అది పవర్.
காலையில் தினமும் கண் விழித்தால் நான் கைதொழும் தேவதை அம்மா, அன்பென்றாலே அம்மா என் தாய் போலாகிடுமா. காலை
వీడియోనే.
మీరు వెచ్చగా ఉండాలి, మీ ఫ్యామిలీ చల్లగా ఉండాలి.
Thank you, thank you.
వీడియోనా ఇది?
వీడియోనే.
Nice nice.
అన్న మీరు రండి. ఒక్క నిమిషం.
మా అమ్మ అయితే ఎమోషన్ ఆగట్లేదు అసలు.
ఇంకో 50 కట్టమను.
ఇన్సులిన్ కొంచెం ఎక్కువ తీసుకుంటే అయిపోయి.
ఏం కాదు, అట్లా కాదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, స్వీట్ తినొద్దు తినొద్దు అంటారు, తినాలనిపించినప్పుడు తినకపోతే ఎక్కువ అవుతుంది. సీరియస్లీ.
ఇవి దాన్ని గట్టి తొట్లలో ఇప్పుడు వేయొద్దా?
మళ్ళీ పెట్టు, రాలే పిక్ రాలే.
లేకపోతే రూమ్ కి కట్టేసేదా? రూమ్ ముందరనే ఎక్కడ.
ఇది వీడియో.
ఫోటో.
సూపర్ నా.
తొట్టలేదు, తొట్టలేదు.
నర్సు తప్ప.
రూమ్లో పెట్టేసా.
ఇది కూడా పంపించేనా?
Hospital decoration.
ఇది కూడా
పంపించేసేయండి. లగేజ్ చూపి, 10 రోజుల లగేజ్.
Rice cooker.
Rice cooker.
ఇది ఇంకా.
అన్న ఒకసారి నువ్వు సైడ్ తప్పుకోను, మొత్తం లగేజ్ అంతా చూపిద్దాం. కాదండి, దవాఖానకు వచ్చినామా లేకపోతే ఏదన్నా టూర్కి వచ్చినామా అండి?
ఇగో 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 ఇగో
ఏంది లగేజ్ అంతా గింతగానం తెప్పించి
ఈ సంచి కూడా పెట్టాలి.
2 రోజుల దవాఖానల లగేజ్. హాస్పిటల్ బ్యాగ్ చదివేటప్పుడు జస్ట్ 2 బ్యాగులే చదివినాము మేము. మీకు అందరికి ఆ వీడియో చూపించే ఉన్నా కదా, 2 బ్యాగులు చదివినాము. కానీ వచ్చిన తర్వాత ఇంత సామాన్ వచ్చిందనమాట. అందుకే ఎప్పుడు మనం ఇంతే కావాలనే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు. దానికి డబ్బులు అయితే త్రిబుల్ అయితే మనం ఉండే రోజులను బట్టి. యాక్చువల్లీ 4-5 డేస్ ఉంటాం అనుకున్నాము. 4-5 డేస్కి 2 బ్యాగులు అనుకుంటే జస్ట్ 2 డేస్కి ఇంతగానం లగేజ్ అయిపోయింది. ఇంకా కొంచెం లగేజ్ నిన్న మా సాయి వాళ్ళు పట్టుకుపోయింది కూడా. అనుకోకుండా వచ్చి అనుకోనంత లగేజ్తో వెళ్ళిపోతున్నాము మెయిన్గా దీంతో.
తీసుకెళ్ళరా.
మీ తనివ్వండి.
ఇయ్యనా?
బాయ్ అమ్మా, thank you.
నేను మొదటి రోజే కమిట్మెంట్ ఇచ్చేసిన.
మేనమామ ప్లేస్లా, మేనత్త ప్లేస్లా.
అంటే 100 క్లారిటీ.
ఇది కొంచెం వెనక్కనవా?
అవుగా లగ్గానికి వచ్చిన.
వెనక.
చేతిలో పెట్టు మమ్మీ. ఈ వీడియో మనోడు తీస్తున్నాడు.
జాగ్రత్త, మంచిగా కూర్చో వెనక్కి.
బయలుదేరు. దగ్గర సగం లెక్క.
Okay, take care.
Doctor గారు ఉంటా, డాక్టర్ గారు ఎలాగైనా ఫోన్ చేస్తా. Thank you, thank you
వెళ్ళగానే కదా.
sir, bye sir. Thank you, thank you, thank you, thank you, thank you అంట గారు, thank you, thank you.